Hi friends, welcome back to our channel G Y C global stories. నా ఛానల్ని కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా లే ఇంకా లేట్ చేయకుండా మన కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాల్టి మన కథ పేరు బంధం ప్రేమగా మారినప్పుడు. ఒక ఊరిలో రాము అనే యువకుడు ఉంటాడు. అతను చదువులో బాగా ఉంటాడు, పట్టుదల గలవాడు. రాముకి అత్తామామలింట ఒకే వయసులో ఉన్న మరదలు సీత. చిన్నప్పటి నుండి వారిద్దరూ కలిసే పెరిగారు. ఆటలు పాటలు అన్నీ కలిసే చేసేవారు. కాలం గడుస్తూ సీత చదువుకోవడానికి నగరానికి వెళ్ళింది. రాము మాత్రం ఊరిలోనే ఉద్యోగం చేస్తూ కుటుంబానికి అండగా నిలిచాడు. కానీ మనసులో మాత్రం చిన్ననాటి ఆటలు, సీత నవ్వు గుర్తొచ్చినప్పుడు రాముకి ఒక వింతైన అనుబంధం కలుగుతూ ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత సీత తిరిగి ఊరికి వచ్చింది. ఇప్పుడు ఆమె మరింత అందంగా, తెలివిగా మారింది. బావ మరదలు మధ్య ఉన్న అనుబంధం మరింత బలపడింది. ఇద్దరూ కలిసినప్పుడు గడిపిన సమయాలు వారికి చాలా ప్రత్యేకంగా అనిపించాయి. ఒకరోజు రాము సీతతో నిశ్శబ్దంగా చెప్పాడు, సీత, మన అనుబంధం చిన్నప్పటి ఆటల్లో మొదలైంది. కానీ ఇప్పుడు అది నా హృదయంలో ప్రేమగా మారింది. నీకు అలాంటి భావం ఉంటే మనం మన పెద్దల దగ్గర మాట్లాడుకుందాం. సీత కొంచెం సిగ్గుపడుతూ నవ్వింది. నాకు అలాగే అనిపిస్తుంది బావా. మన బంధం ఎప్పటికీ పవిత్రంగానే ఉంటుంది. మనసులో ఉన్న ప్రేమను కూడా పెద్దలకు చెప్పి ఆశీర్వాదం తీసుకుందాం. ఇద్దరూ పెద్దలతో మాట్లాడారు. మొదట్లో వారు ఆశ్చర్యపోయినా తరువాత ఇద్దరి నిజమైన ప్రేమ చూసి ఒప్పుకున్నారు. అలా బావా మరదల ఇద్దరి జీవితం ఒక కొత్త పంతాల్లో ఆనందంతో ప్రారంభమైంది. నిజమైన అనుబంధం, పరస్పర గౌరవం, మనస్ఫూర్తిగా చెప్పుకున్న మాట, ఇవే ప్రతి ప్రేమలో బలమైన స్తంభాలు. ఇంతటితో మన కథ అయితే పూర్తయిపోయింది. నా స్టోరీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.